అయ్యా బాబోయ్, అయ్యా బాబోయ్.
మీరు చెప్తారు అబద్ధం చెప్పా మేము.
ఓ నిజమే నిజమే అబద్ధమే?
నిజంగానే అబద్ధం చెప్తాం, చెప్పు నువ్వు.
మనసులో శోకం.
నువ్వేం చేస్తున్నావు? మీరు ఏం చేస్తున్నారు?
బేట్రాయి స్వామి దేవుడా, నన్నేలు నోడ బేట్రాయి స్వామి.
నువ్వే రమ్మన్నావు. మీరిద్దరు కొట్టుకోవద్దు. హ్యాపీగా ఉందామని.
నాకు తెలియదా? నన్ను వచ్చేసరి కాల్ చేసినావా నన్ను?
నేను ఇప్పుడు
అన్న, నాకు వచ్చేసరి కాల్
పడుకో ఇక్కడ పైన తెచ్చి సంసారం చేసుకో.
బాబా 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 అంటుండు.
బావా అన్నావు అంటే బావ మంచిగా అంటున్నా నేను. గలీ గలీ డీటెయిల్స్ పోనాడు.
ఎవడే నీకు బావా?
సో ఈరోజు వీడియో వచ్చిందంటే ఇప్పుడు దాకా చిన్న చిన్న జిగిర్లు అంటించాం అందరికి. ఇప్పుడు ఈరోజు పెద్ద జిగిరి అంటించడానికి లోపలికి వెళ్తున్నాం, తీసుకొచ్చా. నీకు చెప్పిన ప్లాన్ అంటే అర్థమైంది కదా. ఈమెకి ఆల్రెడీ ఒకసారి ప్లాన్ చెప్పేస్తాను, మళ్ళీ మళ్ళీ చెప్పాం ఇంకో ల్యాగ్ అవుతుంది. చెప్పడం కంటే చేసి చూపించచ్చు. నువ్వేం లేదు, అల్లాడిద్దాం కాదు, నువ్వు వెళ్ళి పక్కన పడుకో.
అల్లాడిద్దాం పద. ఓకే.
ఎవరు పక్కన?
imran Anna పక్కన.
అరే ఏంట్రా ఇది?
నీ మీద చేసేదాకా వెయిట్ చేయొచ్చు. అది నేను వీడియో తీస్తా, అందరికి చూపిస్తా, అందరం తీసుకొస్తా. చూడొచ్చు ఎట్లా ఉంటుందో, ఏమవుతుందో.
చూసారు కదా ఇప్పుడు ఎట్లా ఉంది సెటప్. ఈ సెటప్కి సెటప్ చేయాలంటే ఇప్పుడు మనం ఫోన్ చేసి అందరిని పిలిపియాలి. అయ్యా మీకు ఫోన్ చేసింది ఎంతసేపు రమ్మనాలో చెప్పు.
ఫోన్ చేయగానే వచ్చినాం కదా వీడియో ఎందుకు ఇప్పుడు?
ఫోన్ చేయడం కాదు,
వీడియో
వీడియో కాదు, సైలెంట్ సైలెంట్. మీ ఇద్దరికి ఒకటి చూపిస్తా.
అన్నా నువ్వు చూపిస్తా అంటూ ఇరికిస్తా.
నువ్వు నువ్వు నీ నీ మాటలు నమ్మకం నేను బండిది
అడక
సరే నా మాట వినండి.
పడిపోతుందిరా నాకు ఆ వీడియో పెడితేనే పడిపోతుంది.
ఒకసారి నా మాట వినండి.
నమ్మ
నమ్మవు కదా,
ఇల్లు కూలిపోయి ఇలా మమ్మీ ఊరికి వెళ్ళిపోయి మాకు చెప్పు దెబ్బలు పడుతున్నాయి నీ వల్ల.
చెప్తే నమ్మరు కదా.
నేను చూసినా నమ్మను మాటలు, నమ్మము నిన్నంటేనే నమ్మను నేను.
చూసినా నీ మాటలు నమ్మము.
మాకు నమ్మకం లేదు దొరా, ఏం అనుకోకు.
లోపల చూపిస్తారా?
ఏమో నమ్మొచ్చు. మేమున్నామా?
మేము మాకేం క్యారెక్టర్ లేదుగా మా దీంట్లో.
మేమున్నామా?
మీరేం లేదు, జస్ట్ చూడండి అంతే.
చూడాలి అంతే.
చూసే చూసినందుకు కళ్ళు వీకరు కదా మాది.
అక్కడ చూడు, చూస్తే మీరే ఆటోమేటిక్ గా రియాక్ట్ అవుతారు.
ఫస్ట్ చూస్తాం కదా మేము.
చూసిన తర్వాత నేను వెళ్ళిపోవాలి మరి.
చూసినాక
నువ్వు ఎందుకు వెళ్ళిపోతావు అన్న?
అదో కట్ట కూడా వస్తుంది.
నువ్వు వీడియో పెట్టినా అంటేనే భయపడుతుంది కట్టపాడకు దాచుకుని అటు.
ఒకసారి చూసిన తర్వాత మీరు బయటకు వచ్చి తర్వాత రియాక్ట్ అవ్వండి.
అయ్యా బాబోయ్, అయ్యా బాబోయ్.
బయటకు నాడు, బయటకు నాడు. మీరు సైలెంట్గా ఉండండి, నేను చెప్తే నమ్మేరా? ఎందాక అప్పుడే ఇప్పుడు ఇదంతా మీరు సైలెంట్గా ఉండి మీరు చేస్తే రియాక్షన్ రాదు. మీరు వెళ్ళి పైన చెప్పండి. ఇగో ఇగో నేను ఏమన్నా చూపించిన తర్వాత నేను వెళ్ళిపోతాను చెప్పాను కదా.
నువ్వు వెళ్ళిపోతే మాకు చెప్పు దెబ్బలు పడతాయి. మేము తెప్పించినాం అంట. ఆల్రెడీ చూసేస్తుంది.
ఇక్కడ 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 కెమెరా పెట్టుకో, మేము వెళ్ళిపోతాం.
ఎడికి?
అరే
అరే నువ్వు ఫోన్ లేకపో
నేను ఉన్నా అనుకో, నేనే చేయించా అంటారు. మనోడు ఏం చేస్తాడు?
మరి మేముంటే మేము తెప్పించాం.
మేము చెప్పించి మేము చేసిన అంటారు.
అది ముందు నుంచి ఉంది కాబట్టి చూపిస్తారు. ఇగో నేను ఉన్నా నేను ఉన్నా అనుకో, నేనే కావాలని చేయించా అంటారు.
ఇది ముందు నుంచి ఉంది కదా, నువ్వు ఉంటే ఏమైంది?
అని నేను పోయిననుకో
అది రియల్ కదా, నువ్వు చేయించావా మరి?
నేను చేయించలేదు.
మరి
చెప్పు దెబ్బలు తింటున్నాం మనం.
అరే నేను ఉన్నా అనుకో తెలిసిపోతారా నేను అనుకుంటాడు.
పోనరా బే, వీడియో తీసి చూపించేద్దాం. ఇంక ఓ చేపించిరా నేను పోతా. వదిలే, నడురా బే, నడు.
చెప్పాలి పైన.
అక్కయ్య
అక్క
అక్క
అనుకుంటూ అది మా తల్లి
కాదు, నీ జిందగీ అయిపోయింది.
మేము అబద్ధం చెప్తాం. బోలో క్యా
पापा क्या करा मालूम, दूसरे लड़की के साथ नीचे चुरा रहे।
చెప్పులు బట్ట చదువుకుని వెళ్ళిపో. మీ ఏం పంచాయతీ
చూపిద్దామా? చూపిద్దామా?
కింద లైవ్ ఉంది, ఇంకా లైవ్ అనుకుని ఉన్నాను. నీ
మోసరం అక్క ఇంత
మీరు చెప్తారా?
అబద్ధం చెప్పా మేము.
నిజమే నిజమే అబద్ధమే?
सच में
నిజంగానే అబద్ధం చెప్తాం, చెప్పు నువ్వు. మీ సంసారం ఇంత ఖరాబ్ అవుతాను అనుకోలేను అక్క నేను. ఇంత సంసారం ఖరాబ్ అయింది.
మనసులో శోకం
ఇంత కాడికి తెచ్చింది చూడు, ఇంటి దాకా ఇంత నన్ను ఉండాలి కదా. చూడు చూడు, ఇంకా చూస్తావు ఎంత.
ఏమవుతుంది ఏమవుతుంది?
చూడు.
ఎవరది ఎవరది అతగాడో కొడుకు కదా.
నువ్వేం చేస్తున్నావు? మీరు ఏం చేస్తున్నారు?
పేట్రాయి స్వామి దేవుడా, నన్నేలు నోడ పేట్రాయి స్వామి దేవుడా.
మజాక్ ఆడుతున్నారా? ఏ వాళ్ళు వీడియో పెడుతున్నారు.
సిగ్గుచరం లేనోడా?
అరే వీడియో పెడుతున్నారు అంటే ఏది?
కింద పెట్టినావు కదా. జీవితం నాశనం చేసినావు కదా. ఎవరితివే నువ్వు?
ఆయన ఏమన్నా చెప్తున్నా.
ఆ? ఏ- ఏం చేయమనొద్దు?
అరే, ఏ. ఏ నే- జరుగు, ఓవర్, ఓవర్.
చూడు.
ఏంది ఓవర్ ఓవర్ బాయ్ ఫ్రెండ్ ఓవర్ చెప్పు.
నువ్వే రమ్మన్నావు.
చెప్పు, చెప్పు.
ఇప్పుడు ఆయన ముందు యాక్టింగ్ చేస్తున్నావా?
ఏ, ఆమె
యాక్టింగ్ లో నేను
ఇప్పుడు దొరకగానే మాట
వీడియో తీస్తురా నాది? ఆ?
లేనోడా? కాలు చేతులు వేసుకొని సంసారం
ఆయననే
అరే, ఒసేయ్, నీకు చెప్-
చేసుకొని ఏంటి?
మీరిద్దరు కొట్టుకోవద్దు. హ్యాపీగా ఉందాం మన ముగ్గురు. మన ముగ్గురం హ్యాపీగా ఉందాం.
ఏ,
ఏంటి? చూసినా చూసినా?
అరే వీడియో తీయాలి.
ఎందుకు ఆపాలి?
ఎందుకు ఉండాలి?
ఏంది? అరే నువ్వు గుంజు కొట్టాలి అమ్మ.
నీ బాబు భయపడుతున్నావా?
ఏం మజాక్ ఆడుతున్నావా ఏంది?
ఏంటి?
ఈయన తెలియకుండా ఎట్లా వచ్చింది?
ఇప్పుడు నా మీద సీరియస్ గా పిలిచినావు
అంటే ఒకటి వచ్చి నీ పక్కన వండి కాలు చేతులు వేసినాక నీకు సోయి లేకుండా
ఇప్పుడు నటిస్తుండు నటిస్తుండు ఇప్పుడు దొరికిపోయాడు దొరికిపోయాడు.
ఆ? అరే ఏ అరే బాబు చేసే లిమిట్
అరే అన్న, మాకు తెలియదన్నా, మేము వచ్చేసరి నువ్వు కాలేసినావు.
అతి, అతి.
అన్న, నువ్వు వచ్చేసరి కాలే.
చేస్తున్నావా నన్ను?
ఏం తప్పు చేయలే అంటే
ఒట్టు ఒట్టు అమ్మ మీద ఒట్టు, నువ్వు వచ్చేసరికి కాల్ చేయలేదు, కాల్ చేస్తున్నావా?
ఆమెతో నేనెందుకుంటా? నీకు కొంచెమైనా తెలివి ఉందా?
అరే అన్న, ఆమె
కళ్ళతో చూసినా కదా?
నేను కొట్టేస్తా నేను
వాళ్ళు ఏం చెప్పినా అంటే నమ్మితే ఏమన్నా అనొచ్చు. కళ్ళతో డైరెక్ట్
అన్నా, నీకు తెలియదు. అమ్మాయి వచ్చి
నడు.
మీరు పిలిచినారు కదా, ఇప్పుడు నా వెళ్ళను, నేను వెళ్ళను.
అయ్యా ఇదంతా
అరే, ఇప్పుడు
బాగా నటిస్తున్నావు.
ఇదంతా నీకు తెలిసిన తర్వాత
ఓ, నాన్న, నువ్వు వచ్చేసరికి కాల్ చేస్తున్నావు
అన్నా, నేను మంచిగా అన్నా, కొట్టేస్తా నేను.
నన్ను ఇట్లా ఆఫీస్ లో చేస్తాం అనుకోలే ఆఫీస్ లో చేస్తాను.
నేను బ్యాగ్ తెచ్చుకున్నా, బ్యాగ్ తెచ్చుకున్నా. మీరు రమ్మ- వచ్చేసే అన్నావు కదా?
అరే, నీకు అది వీడియో చేస్తూ నీకు
వీడియో కాదు, వీడియో కాదు, నే- ఇంకో ప్రామిస్.
వీడియో కాదక్క.
ఆయన నా బాయ్
ఏయ్.
ఏ నువ్వు అక్క తొక్క తక్కువ మాట్లాడు. నువ్వు
కొడుతుండేమక్క?
నేనైతే వెళ్ళను అక్క, నీతోనే ఉంటాను.
నీకేమైతే అక్క?
నువ్వే నా అక్కవే, ఆయన నా భర్త.
చెప్పు పట్టి కొడతా ఎక్కువ
భర్త గిడతా అంటున్నామా? అగో అగో
నడు.
ఓ, అగో, పంపించేస్తుండు డ్రామా పంపించేస్తుండు. కొట్టినట్టు కొట్టి కొట్టినట్టు కొట్టి పంపించేస్తుండు.
సైకిల్ చూసినా.
నేను ఇప్పుడే అంటున్నాను.
ఎన్ని రోజులు కొడతావు అన్న ఇంకా?
నువ్వు కొట్టినా చంపినా నీతోనే ఉంటా నేను.
నాకు తెలియదన్న, వీడియో లేదు, ఏం లేదు, మజాక్
మేము వచ్చే వరకే ఉండే అన్న వీడియో, మాకు తెలియదు.
ఇద్దరు పిల్లలు ఉండి జీవితం నాశనం చేసినావు కదా.
నువ్వు కొట్టినా చంపినా నేను నీతోనే ఉంటా.
అలా మేడ్చుకుంటా పైకి పోయింది అక్క. నడురా నడురా జల్దీ.
పోతుంది పోతుందిరా నాయన. అరే అక్క ఆగక్క, అరే ఆగక్క, అరే ఆగు ఆగు.
ఈరోజు నాకు
అక్క, ఒక్క నిమిషం అక్క, అక్క ఒక్క నిమిషం ఆగక్క.
అరే ఏమా మాట్లాడుకోక్క, నిజం తెలిసిందా? కాగు.
మేమేం చేయలేక.
అవసరం లేదు, విషయం లేదు, తెలుసుకో అసలు ఏం జరిగింది ఏంది? అక్క నీ తెలుసుకోకపోతే నీ సం-
ఆయన చేసిన తప్పు. కత్తి కత్తి బంద్ చేయి, కత్తి బంద్ చేయి. కత్తి తీసే, కత్తి తీసే, కత్తి తీసే అక్క, వద్దు.
వద్దు, వద్దు. అరే.
కత్తి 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 అక్క, కత్తి తీసే, కత్తి వద్దు, ఒక్కసారి కత్తి కడిచి.
అరే అక్క తెలుసుకో అక్క.
చెప్తున్నా, నీ నన్ను ఉండాలా, మీ అన్న నన్ను ఉండాలి.
బయటికి నడువు అన్నా నేను మంచిగా అన్నా. బయట పో.
బయటికి పోతే నా జీవితం.
అన్న నాకు తెలియదు
అన్నా, నన్ను వచ్చేసరి కాల్ చేసినావా నన్ను?
కొట్టేస్తా నేను ఇప్పుడే.
అన్న, నాకు వచ్చేసరి కాల్
ఇంకెప్పుడు వచ్చింది? పడుకో ఈడ, పైన తెచ్చి సంసారం చేసుకో.
అరే నువ్వు మనిషివా అయింది రేపటి రోజు
అరే వేస్ట్ రా, నువ్వు మంచిగా మాట్లాడు. కాళ్ళ మీద కాలేసుకొని
ఎలగొడుతుండు, ఎలగొడుతుండు, నిజాలు తెలియద్దని ఎలగొడుతుండు అగో.
అరే ఆగనా? రెండు నిమిషాలు ఆగు. రెండు నిమిషాలు ఆమె ఆమెకు అడుగుతుంది అక్క.
అరే నిల్చోబెట్టి మాట్లాడిపోయా నా మాట్లాడిపోయి భయపడుతుండే మాక.
అరే వీడియో ఎందుకు పెట్టిర్రు?
పంపించేస్తుండు.
వీడియో ఎందుకు పెట్టిర్రు?
తెలియాలా?
ఈ రహస్యం బయటపడడానికి.
వీ- వీళ్ళు కావాలి బాబు.
అన్న నాకు తెలియదు అన్న,
నేను ఓపిక
నాకు తెలియదు అన్న.
నాకు
కింద ఏం చేస్తుండో తెలుసు.
వచ్చేసరికి కాల్ చేసి
అరే ఆమె అడిగాక తెలుస్తుంది ఏమైంది ఏమైంది మాకు అడుగు తెలుస్తాగా.
ఏమైందమ్మా?
ఏయ్
అన్న ఆగన్నా, అడుగుతుంది అడుగుతుంది ఆగు.
మాట్లాడనా? ఎందుకు కొడుతున్నావు అన్న?
చూడు.
నవ్వుతలేదు.
ఆ,
నవ్వుతున్నా నేను నీకోసమే వచ్చినాను.
ఎన్ని రోజుల నుంచి నడుస్తుంది?
సంవత్సరం నుంచి
ఏడ నడుస్తుంది?
వాళ్ళు వాళ్ళు వీడియో
ఏడ నడుస్తుంది?
సరే రా, వీడియో తీస్తుండ్రు. కాళ్ళ మీద కాలేస్తే పండుకున్నంత
అరే నా పండుకోనున్నా నేను పొద్దున వచ్చినా కదా.
ఇష్టంతోనే పిలుచుకున్నావు.
అన్నా కూడా నీకు సోయి లేదు.
వాళ్ళు వీడియో తీస్తున్నారు, నీకు చెప్తే అర్థమైతలే నీకు.
మాట్లాడదామని అన్నావు కదా.
ఇష్టంతోనే శిర తెలియక వేసినావా కాలు?
మాట్లాడదాం, నేను చూసుకుంటా.
ఆ, ఇంత మాట.
తాకితే నీకు సోయి ఉండదా?
ఒర్రకు, ఒర్రకు, లోపల.
సో, బయట ఒర్రకు, ఒర్రకు అంట.
గుర్రాలు అక్క. ఇట్లా నిన్ను ఇట్లా అక్క.
మీరిద్దరు నా గురించి గొడవ పడొద్దు, ముగ్గురం కలిసి ఉందాం.
అరే అడుగు అడుగు.
అడుగు, ఏం అడుగుతారు అడుగు రే.
బాబా ఇవన్నీ కాదు.
బాబా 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 అంటుండు.
అక్క కొట్టకు, అక్క మాట్లాడు.
మా అడుగు.
ఫస్ట్ ఇంట్లోంచి బయటికి నడు.
నేను ఇక్కడే ఉంటా.
ఫస్ట్ ఇంట్లోంచి బయటికి ఇంట్లోకి రా- వచ్చే అధికారం ఎవడిచ్చిండే?
నేను ఇక్కడే ఉంటా.
అధికారం ఇచ్చిండు అక్క.
ఆయన
ఆయన ఇచ్చిండు.
ఇచ్చిన అధికారం
ఆయన ఇచ్చిండు.
అచ్చా, ఓవర్ అయిపోతుంది.
అన్న మేము వచ్చి- మా- మేము నమ్మలేకపోతున్నాం అన్న. నువ్వు ఇట్లా చేసావు అంటే
ఇట్లా బదనాం
అరే, వీడియో కాలేసుకొని పడుకురు కరెక్టా మరి?
మేము ఇట్లా చేసావు అంటే నమ్మలేకపోతున్నాం అన్న. అన్న ఇట్లా నువ్వు చేసినావు అంటే నాకు నమ్మబుద్ధి అవుతలేదు అన్న. ఇంకా షాక్
ఈమె అక్క ఆయన కాదక్క, ఈమెకు అడుగుతా అన్ని బయట పడితే అడుగు.
కొత్త కొత్త జోకులు. పోనీ, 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 రోజు భరిస్తున్నా.
సరే ఒకటి అడుగుతా.
అవు అక్క చెప్పు.
ఏందక్క అది? ఏందక్క?
సరే అక్క, ఇగో ఒకటి అడుగుతా. ఆయనకి తెలియకుండా ఆఫీస్ లో ఆయనకి తెలియకుండా ఆఫీస్ లో కొత్త వాళ్ళు వస్తారా?
వస్తారా?
ఆయన వచ్చుడు పక్కకు పెట్టాక పండుకుర్రు.
కాలు కాలు వేసుకొని పండుకుర్రు.
అవన్నీ కాదు రా బయ్.
ఈనో, ఈనో, నా- ఈనో, నా మాట విను. ఆ, ఏమైంది కొట్లాట ఎందుకు అనుకుంటున్నా?
అవునా?
ఓవర్ టైం అనుకుంటున్నా ఓవర్ టైం అనుకుంటున్నా కొట్లాటైతే.
నువ్వే రమ్మన్నావు కదా.
అగో
ఏయ్, నేను
ఆ.
ఇగో అవన్నీ కాదు, వీడియో చేస్తున్నారు, వీడియోలో అర్థమైందా?
బావా. బావా
బా- బావా అన్నావు అంటే నీ బా- బావ మంచిగా అంటున్నా నేను. గలీ గలీ తిట్టేస్తా పో నడు.
ఎవడే నీకు బావా? బావా గీవా అంటావు.
ఆయననే ఇచ్చిండు.
ఫస్ట్ నడు.
నీకు ఎంత అధికారం ఉందో నేను వెళ్ళాను. నీకు ఎంత అధికారం ఉందో నాకు కూడా అంతే అధికారం ఉంది ఇంట్లో. ఆయన సంవత్సరం నుంచి నాతోనే ఉంటాడు.
అరే, ఏం- అరే నువ్వు వాళ్ళు వీడియో
దానికంటే అధికారం ఉందంట.
బావా, బావా కొట్టకు.
తీస్తున్నారు. ఏయ్,
చేతి, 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 ముట్టకు.
ప్రాణం కంటే ఎక్కువ ప్రేమిస్తున్నా.
నీకంటే ఒకటి వచ్చి కాళ్ళ మీద కాలు వేసి వండే
అరే నాకు తెలియదు అంటే నాకు అనుకో, పొద్దున వచ్చినా పొద్దున వచ్చినా ఏం నటి-
ఎందుకు తెలియదు? ఇప్పుడు నటించకు. ఇప్పుడు నటిస్తే కాదు కాదు.
చూడు, నాశనం చేసిండ్రు.
ఎవరు నటిస్తుర్రే? నువ్వు ఏందమ్మా నువ్వు?
బా, ఇప్పుడు నువ్వు ఇట్లా మాట
బాబా, అరే బాబా, అరే మీరు ఏది?
చూడు, ఎక్కడ వస్తుంది చూడు. నువ్వు ఫస్ట్- నువ్వు ఫస్ట్ నడువే బయటికి నడు. నా ఇంట్లో ఎట్లా అడుగు పెడతావు?
నేను పోనక్క, నేను పోను.
నడు. నడు.
నీకెంత అధికారం ఉందో నాకు అంతే అధికారం ఉంది.
అరే ఏం అధికారం? ఎక్కడ అధికారం? నడు.
నువ్వు ఇప్పుడు మన ఇద్దరం పెళ్లి చేసుకుందామని చెప్పినావు కదా నిన్న?
ఏం పెళ్లి చేసుకో? అరే గుద్దుతాని అమ్మ బాబాకి అంటున్నావు. అరే ఏంది ఏంది?
ఏంది?
అరే నువ్వు ఆమె ఆమె
ఇంత అన్యాయం
బయటికి పో. అరే ఆమె ఏ అరే నువ్వు పిచ్చిదా వాళ్ళు వీడియో గురించి అరే ఆ babbu ఓవర్ అయిపోతుంది.
నేను వెళ్ళిపోతా.
ఎవరు చేసిర్రు? ఎవరిని అంటుర్రు అబ్బాయి? నువ్వు చేసుకో, నువ్వు అక్క, ఆయన చేసి ఆయన దొరికి మమ్మల్ని అంటున్నామక్క.
నాకు సంబంధం లేదు, నేను
ప్రతిదీ వీడియో.
సంసారం చేసుకో, నేను పోతా.
నేను డైరెక్ట్ చంపేస్తా నేను.
నువ్వు చంపినా ఏం చేసినా నేను ఇక్కడే ఉంటా.
ఇంత ప్రేమ యాక్టింగ్ రాదు, వీడియో రాదు. వెళ్ళిపోతు, వెళ్ళిపోతు, వెళ్ళిపోతు. ఆ, ఆగు, ఆగు.
ఏంది? ఆ? చెప్తా చెప్పు చెప్పు అన్నా నేను డైరెక్ట్ అన్నా.
చంపు. నువ్వు నాకు నువ్వు నాకేం బావా?
నేను మంచిగా అన్నా చెప్పు. ఎవరు చెప్పారు?
లేదు.
ఎవరు చెప్పారు
నేను నీకోసమే వచ్చినా బావా. నువ్వే చెప్పినావు.
నడు, నడు.
నేను ఏడికి పోను బావా, నేను ఈడనే ఉంటా.
ఏడో
అయితే ఎక్కడికి వెళ్ళిపోను బావా?
ఏం అరే ఏయ్, నడు నడు నడు. యాక్టింగ్ చేస్తున్నావు నడు.
యాక్టింగ్ ఏం చేస్తలే, ఆమెనే పంపించేసి.
ఏం
ఆ? నిన్ను పంపించడేందక్క?
అరే
నువ్వు అర్థం చేసుకో, మా బావ నువ్వు అర్థం చేసుకో.
బావా ఇవ్వలేదు, నడు.
బావ నిన్ను అర్థం చేసుకున్నా నేను.
కింద పెట్టినావు కదా సంసారం, మీద పెట్టు.
అరే నువ్వు పిచ్చిదానా.
ఏ, కళ్ళెదురుగా చూసినాక మళ్ళీ
అరే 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 మీరు ఏం చేస్తుర్రా భయ్?
బావా, పంపించేసి అర్థం చేసుకుంటా,
ఏం నేను కొట్టేస్తా, నేను వీడియో ఉందని కామేసి ఉంటున్నాను.
నువ్వు కొట్టినా ఏం చేసినా అది
ఏం చేసినా
కింద చేసుకోపోమ్మా, కింద చేసుకోపో సంసారం.
ఇక్కడే చేస్తా, నువ్వే కావాలంటే నువ్వే వెళ్ళిపో.
పైన నా ఇంటికి వచ్చి నన్నే
ఎందుకు నన్ను పంపిస్తున్నావు?
నిన్ను పొమ్మంటుర్రేమక్క ఇద్దరు కలిసి.
నేను అన్యాయం అయిపోవాలా? నేను అన్యాయం అయిపోవాలా?
లాస్ట్ నిన్నేలా కొట్టేస్తుర్రు.
నేను అన్యాయం అయిపోవాలా? ఆయన నమ్ముకొని వచ్చినా నేను బ్యాగ్ అన్ని
నేను ఏం
ఏడికోను నేను.
ఏయ్, పో, నడు.
నేను పోను.
అగో.
వారి దేవ దేవుడా వారి దేవుడా.
నా బంగారం
ఇక్కడ బాబా బంగారం
అరే పిచ్చిదానా, ఏం మద
అరే.
అంతగానో నచ్చినావు అంటారా? పో.
మరే దాన్ని పంపి మళ్ళా వింటలేదు.
ఆయన ఎవరికి నచ్చాడు? నువ్వే పో కావాలంటే.
పో, పంపే, పో, బయటికి పో.
నేను ఏడికోను, నేను ఇక్కడే ఉంటా, నువ్వే వెళ్ళిపో.
ఆ? ఆ?
వచ్చిర్రా భయ్.
అరే, ఏందన్నా
అన్నా, నువ్వు
వాళ్ళు ఎందుకు పట్టుకొచ్చిర్రు? నీకోసం నేను వస్తే వాళ్ళు ఎందుకు పట్టుకొస్తారు?
సరేనా?
నువ్వు ఏడ పోతావు?
ఓరోరి దేవుడో ఎన్నెన్ని సితారాలు సేతావు నీ రాతలో.
మాట్లాడి తెలుసుకోక.
అగో, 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 ఆడ చూడు, ఆడ చూడు. ఇప్పుడు నువ్వు
వాడని షాక్ చేసుకుంటున్నావా?
అరే, మీకు అర్థమైతలే నేను. అరే
నా మీద ఉన్న ప్రేమను నటించకు.
అరే ఆ, అరే కాదన్న మరి.
ఎంతమందిని కొడతాడు? ఎన్ని రోజులు కొడతాడు? ఎన్ని రోజులు దాచి పెడతాడు?
ఇప్పుడు లిమిట్ అయిపోయింది. ఇప్పుడు నేను గుద్దేసిన అనుకో మూతి గితి పలుగుతాయి.
నువ్వు గుద్దినా చంపినా నేను ఇక్కడే ఎవరు చెప్పలేదు.
నువ్వు చెప్పు. ఎవరు చెప్తే చేస్తున్నావు? ఎవరు అది అడుగు నువ్వు.
ఏ
నువ్వు దాంతా అరే వాళ్ళు వీడియో చేస్తుర్రమ్మా, నీకు అర్థమైతలేదు.
ఏం వీడియో చేయట్లేదు అక్క, ఇది నిజం, ఇది నిజం అక్క, ఏం వీడియో కాదు.
చేతి బొమ్మల ఈ నేల మీద మేము ఆడాలి ఎన్ని ఆటలు.
నేను నడు అన్నా నడు.
ఎంత ధైర్యం ఉంటే ఎంత ధైర్యం ఉంటే ఇంట్లో ఉంటానంట అక్క.
మాట్లాడు అమ్మా, ఏదో బయటికి పో అన్నా.
ధైర్యం ఏంది? నేను నమ్ముకొని వచ్చిన ఆయననే నా ధైర్యం.
నేను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోవాలా?
ఏడికన్నా పోతాను అక్క, నేను ఏడికోను, నేను ఈడనే కూర్చుంటా, నేను ఈడనే కూర్చుంటా, ఏడికోను. ఏడికోను.
అరే నువ్వు వెళ్ళిపోవాలంటే ఆమెకు చూడు.
చేసిందంతా చేసిందంతా చేసింది.
నేను అన్నా పో, నడు బయటికి పో, బయటికి పో, మంచిగా అన్నా నేను పో, ఏయ్, మూతి గితి వలగొట్టేస్తాను నేను, నడు.
పోను బాబా, నేను ఇక్కడ
అరే అరే నాదేం అరే
ఏంది నీది? నాకు అర్థం కాదు. ఎన్ని ఎన్ని రోజులు భరించావు?
అక్క, మా బావ కొట్టకు అక్క.
అరే, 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 చూడక్క.
ఏమైంది? ఏమైంది? ఓ పంపించేస్తుండు పంపించేస్తుండు పంపించేస్తున్నారు. ఆ?
అక్క
మజాక్ ఆడుతున్నారా?